Parakamani హుండీ చోరీ కేసులో నిందితుడు, కీలక సాక్షి అప్రూవర్గా మారే అవకాశం ఉన్న టీటీడీ మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ని చంపేశారు అనే అనుమానాలు ఇప్పుడు చాలా బలంగా వినబడుతున్నాయి. అప్రూవర్గా మారితే వైసీపీ పెద్ద తలకాయలు అందరూ జైలుకు పోవాల్సి వచ్చేది. అందుకే సతీష్ను చంపి రైల్ ట్రాక్ పై పడేశారు అంటున్నారు. బాబాయ్ వివేక హత్య కేసు నిందితులు పరిటాల రవి హంతకుడు మద్దుసీను, మద్దుసీని హత్య చేసిన ఓం ప్రకాష్, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, తమ మెడకు చుట్టుకుంటుంది అంటే ఎవరిని వదలలేదు జగన్ గ్యాంగ్. పరిటాల కేసు దర్యాప్తు సిబిఐ చేతికి వెళ్ళాక మృతదేహానికి రీపోస్ట్ మార్టం నిర్వహించిన బృందంలో సహాయకుడిగా ఉన్న మల్లికార్జున్ కూడా అనుమానాస్పద స్థితిలోనే మృతి చెందాడు. ఆయన రైల్లోంచి దూకి చనిపోయారంటూ ప్రచారం చేశారు. శవ పరీక్షలో వెలుగు చూసిన విషయాలు బయటికి రాకుండా తొక్కి పెట్టాలనే కుట్ర ఇందులో ఉండవచ్చనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రవి మర్డర్కి ముందే జూబ్లీహిల్స్ బాంబు పేలుడు కేసులో సూరి చర్లపల్లి జైల్లో ఉండేవాడు. అప్పటి జైలు వైద్యుడు డాక్టర్ సాంబశివరావు సూరికి సెల్ ఫోన్ అందించేవారని, వాటిలో మాట్లాడే పరిటాల హత్యకు సూరి పథకం వేశాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రవి మర్డర్ జరిగిన కొన్నాళ్లకే సాంబశివరావు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆయన కూడా రైల్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారంటూ ప్రచారం చేశారు. సాంబశివరావు బ్రతికి ఉంటే ఇందులో మరింత మంది సూత్రధారులు బయటపడే అవకాశం ఉండేది. పరిటాల రవి నుంచి పరకామణి దాకా నిందితులు, సాక్షులు అందరూ అనుమానాస్పదంగా మృతి చెందారు. పరిటాల రవి కేసులో ప్రధాన నిందితులు అయిన మొద్దుసీన్ని జైల్లో హత్య చేశారు. సూరికి జైల్లో ఫోన్ ఇచ్చిన జైలర్ ఆత్మహత్య చేసుకున్నాడు. రీపోస్ట్ మార్టం చేసిన డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడు. బాబాయ్ వివేక హత్య కేసులో కూడా అంతే, రక్తం తుడిచిన శ్రీనివాసులు రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. జగన్ని పులివెందులు తీసుకొచ్చిన డ్రైవర్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు తిరుమల హుండీ చోరీ కేసులో నిందితుడు టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ రైలు పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తున్నారు. పరకామణి కేసుని సిఐడి చాలా పకడ్బందీగా దర్యాప్తు చేస్తుంది. ఈ నెలాఖరు నాటికి దర్యాప్తును పూర్తి చేస్తుంది కూడా. అటువంటి దశలో కీలక నిందితుడు మరణించటం ఒక విధంగా కేసుకి ఊహించని దెబ్బనే చెప్పాలి.